ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండలం పుదూరు పంచాయతీలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, అధికారులు, కూటమి పార్టీ నాయకులు పాల్గొన్నారు. ముందుగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎమ్మెల్యే విజయశ్రీ మొక్కలు నాటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైన సందర్భంగా చేసిన మంచిని, సంక్షేమాన్ని ప్రజలకు వివరించేలా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ద్వారా ప్రజల ముందుకు రావడం జరిగిందన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నెరవేరుస్తున్నారన్నారు. ప్రజలు కూటమి ప్రభుత్వంపై పెట్టుకున్న నమ్మకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు వమ్ము చేయకుండా బాధ్యతగా పనిచేస్తూ ప్రజల రుణం తీర్చుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Geethavani, incharge M P D O Bhuvaneswara Sharma, T D P నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, టీడీపీ అగ్రనాయకులు శిరసనంపేటి విజయభాస్కర్ రెడ్డి, నాయకులు పార్థసారథి, సన్నారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, దేవారెడ్డి, నాగేంద్ర ప్రసాద్ రెడ్డి, పల్లెమాల రామిరెడ్డి, అల్లాకుల మనోజ్, పుదూరు రత్నం, శ్రీనివాసులు నాయుడు, గుజ్జలపూడి విజయ్ కుమార్ నాయుడు, కూటమి పార్టీ నాయకులు ఉన్నారు.
అతి తక్కువ వ్యవధిలో సంక్షోభంలో కూడా సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి ఒక పాంప్లెట్ వాళ్ళకి సగౌరవంగా అందజేసి ఓపికగా ఆ కుటుంబ.
అమ్మిడికి రండి, అమ్మిడికి రండి.
అమ్మ మన శాసనసభ్యురాలు పేరేందమ్మా అని కణింగమని చెప్తున్నారు నెలవల విజయశ్రీ అని. ఆమె విజయవాడలో ఉంది, వినిపించిందిలే, ఆమె కూడా వినిపించుంటుందని చెప్పారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇది ఈ వంద రోజుల్లోనే ఒక శాసనసభ్యురాలిగా గుర్తింపు అనేది లేకపోతే ఆ పేరు అంత టక్కన రాదు పిల్లకాయలకు. మనం మనం చెప్పడం వేరు, చిన్న బిడ్డ ఆరో తరగతి చదువుకునే పిల్లకాయలకి ముఖ్యమంత్రి పేరు చెప్పేదే తడబడతారు, ఎవరు ముఖ్యమంత్రి అంటే ఎవరు ఎవరు అంటారు. అటువంటిది శాసనసభ్యురాలి పేరు కూడా వాళ్ళ నోటికుండా వస్తుంది అంటే ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో పిల్లల కానించి పెద్దల కానించి వయోవృద్ధుల దాకా ఆమె పేరు మరి వాళ్ళందరి మనసుల్లోకి వెళ్ళిపోయిందని చెప్పి కూడా మనం మీకు మనవి చేస్తా ఉన్నాం.
మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మరి గత ప్రభుత్వాల్లాగా వాళ్ళని జైల్లో వేయండి, వీళ్ళని జైల్లో వేయండి, వాళ్ళని కొట్టండి, వీళ్ళ ఇల్లు కొట్టేయండి అని చెప్పిన తత్వం వద్దనే వద్దు. మీరు ఎవరు కూడా ప్రతీకార చర్యలకు పాల్గొనొద్దు. అభివృద్ధి విషయంలోనూ సంక్షేమ విషయంలో పోటీ పడండి, కానీ ఎలాంటి ప్రతీకార చర్యలకు పాల్గొనొద్దని చెప్పని ఆయన మాకు అందరం కూడా హితవు చెప్పాడు. మరి ఈరోజు నియోజకవర్గంలో శాసనసభ్యురాలు ప్రజలకు అందుబాటులో ఉండేదానికి సూళ్లూరుపేటలోనే నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కాపురం పెట్టడం, అక్కడ నిత్యం అటు ఆమె అక్కడ ప్రజలతో మమేకమయ్యి ప్రజా సమస్యలను తీర్చే దాంట్లో సుధాకర్ రెడ్డి గారు, మరి రమేష్ గారు, పళని గారు, సెల్వం గారు వీళ్ళందరూ అండదండలతో, మురళీరెడ్డి గారు అందరూ అండదండలతో అక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తుంటే మన నాయుడుపేట ప్రాంతంలో మేము కూడా విజయభాస్కర్ రెడ్డి గారు మేమందరం కలిసి మా చేతనైన సహాయం మా చేతనైన వరకు మేము చేస్తూ ఉన్నాం.
మెగా డిఎస్సి మీద సంతకం పెట్టారు. పదహారు వేలు మూడు వందల నలభై ఉద్యోగాలకి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అలాగే ప్రతి నెల నాలుగు వేలు మూడు వేలు ఉన్న పెన్షన్ని ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ఏప్రిల్ నుంచి జూన్ వరకు మూడు వేలు, మొదటి నెలలోనే జూలైలోనే ఆయన ఏడు వేలు పెన్షన్ ఇచ్చారు. అలాగే ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్లు అందజేస్తున్నారు. అది కూడా అధికారులు, సచివాలయం సిబ్బందితో పాటు ప్రజా ప్రతినిధులు కూడా వెళ్ళి పెన్షన్లు ఇవ్వాలని ఆయన ఆదేశాల మేరకు ప్రతి నెల మేము కూడా ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేస్తున్నాము. ఆయన ఏ ఉద్దేశంతో చెప్పారో కానీ మనం పెన్షన్లు ఇచ్చేటప్పుడు వాళ్ళ మొహాల మీద ఉన్న సంతోషం మాకు కూడా ఆ రోజు పండుగలాగే ఉంటుంది. అంటే ఒక్కొక్కరికి నాలుగు వేలు ఇస్తుంటే ఇంకా అవ్వాతాతలను ఎవరిని ఎవరు అనాథలు ఎవరు ఎవరు చూసుకోవాల్సిన అవసరం ఉండదు. వాళ్ళకు వచ్చిన నాలుగు వేలతోనే వాళ్ళు తిండికి కానీ అలాగే మందులకు కానీ ఉపయోగించుకునే అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినందుకు చాలా సంతోషపడుతున్నారు. అలాగే నిన్ననే నాయుడుపేట, సూళ్లూరుపేట రెండు చోట్ల అన్న క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. అది కూడా నా చేతుల మీదుగా జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. గ్యాస్ సిలిండర్లు ఆయన చెప్పినట్టు మూడు గ్యాస్ సిలిండర్లు అందజేస్తారు. అలాగే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా ఆయన ఈ ఈ సంవత్సరంలోనే అందిస్తారు. అలాగే మన డిప్యూటీ సీఎం గారు ప్రజావేదికని పెట్టడం చాలా బాగుంది. ప్రజల సమస్యలు మనం నేరుగా తెలుసుకొని వాటిని అక్కడే పరిష్కరించడం చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ఆయన ప్రతి పల్లెల్లోని సీసీ రోడ్లు వేయించడం కానీ, అలాగే ఈ శ్మశానానికి రోడ్లు వేయించడానికి కానీ అన్నిటికీ ఆయన ఆయనకి ప్రతిపాదన పంపించాము. శాంక్షన్ అయిన వెంటనే తప్పకుండా అవన్నీ కూడా చేస్తాము. ఇందాక మా నాన్నగారు చెప్పినట్టు ఆయన చెప్పిన మాటే నేను వినాలి అని ఆయన శాసించట్లేదు. కాకపోతే ఆయన నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఆయన సూచనలు, ఆయన ఒక్క సూచన కాదు, నేను నా పెద్ద నాయకుల సూచనలు అన్నీ తీసుకుంటాను. అందరి సూచనలు తీసుకొని నేను ముందుకెళ్తున్నాను నేను ముందుకు వెళ్తున్నాను. నేనేమి చేయలేక కాదు, ఖచ్చితంగా సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అందరూ నాయకులతో కలిసి నేను ముందుకెళ్ళి సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అటు అభివృద్ధి ఇటు సంక్షేమాన్ని రెండింటికి ముందుకు తీసుకెళ్తారని మీ అందరి ముందు తెలియజేస్తాను.
సీఓ తండ్రి నెల్లూరు అండర్లైన్ చేసి మాట్లాడు మాట్లాడు అంటే రా.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers eight five double zero double zero six seven double zero and nine one five four seven one triple four three.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.